హలో అందరికీ, welcome to my channel. Gulab జాములు ఎప్పుడు చేసినా సరే క్రాక్స్ లేకుండా స్మూత్గా సాఫ్ట్గా రావాలంటే ఈ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా చిన్న వీడియో. ఇందుకోసం మీరు మార్కెట్లో దొరికి ఏదో ఒక గులాబ్ జామ్ పౌడర్ని చూస్ చేసుకోండి. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ తీసుకుంటున్నాను, అది కూడా వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్ని. పర్ఫెక్ట్ గులాబ్ జాముల కోసం మనం పౌడర్ని ఎలా మిక్స్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా కాచి చల్లార్చుకున్న పాలను ఈ పౌడర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర మిల్క్ అవైలబుల్గా లేవు అనుకుంటే మనం వాటర్ కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ గులాబ్ జామ్ పౌడర్లో మిల్క్ పౌడర్ని యాడ్ చేసి ఉంటారు కాబట్టి మిల్క్ లేకపోయినా సరే కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం పిండిని కలుపుకునే విధానాన్ని బట్టే బాల్స్ అనేవి క్రాక్స్ లేకుండా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. సో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మరీ పూరీ పిండిలా గట్టిగా కాకుండా ఇలా కొంచెం స్మూత్గా వచ్చేలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొకసారి బాగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఫ్లేవర్ లేని ఆయిల్ని మాత్రమే యూస్ చేయండి, బాగుంటుంది. ఇలా పిండిలో ముందుగానే ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల అవి బాల్స్ చేసేటప్పుడు మన చేతికి అంటుకోకుండా చాలా చక్కగా వస్తాయి. మనకు కావాలనుకుంటే బాల్స్ చేసేటప్పుడు ఇంకొకసారి మన హ్యాండ్కి లైట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాము. దానికోసం మనము వన్ కప్ గులాబ్ జామ్ పౌడర్కి మూడింతలు షుగర్ని తీసుకుంటే చక్కగా సరిపోతుంది. లేదు మనకి షుగర్ సిరప్ అస్సలు మిగలకూడదు, వేస్ట్ అవ్వకూడదు అనుకుంటే కొంచెం చూసుకొని తగ్గించుకోవాలి. నేనైతే తక్కువే వేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ ప్రిపేర్ చేసేసి మిగలబెట్టి పారబోయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో నేనైతే కొంచెం తక్కువే చేస్తున్నాను. ఈ షుగర్ సిరప్ అనేది తీగపాకం రాకపోయినా తీగపాకంకి కొంచెం దగ్గరగా వస్తే సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ అంతా రెడీ అయిపోయాక ఇలాచీ పౌడర్ వేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. షుగర్ సిరప్ రెడీ అయ్యేలోపు నేనైతే బాల్స్ రెడీగా చేసి పెట్టేసుకున్నాను. బాల్స్ చేసేటప్పుడు ఒక చిన్న టెక్నిక్ యూస్ చేయాలి. బాగా ప్రెస్ చేసి కనుక మనము బాల్స్ రెడీ చేసుకున్నామంటే క్రాక్స్ రాకుండా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. బాల్స్ అన్నిటిని అందులో వేసుకొని ఫ్రై చేసుకొని బాగా వేగనివ్వాలి. చూసారా, బాల్ అనేది ఎక్కడా క్రాక్ లేకుండా ఎంత బాగా వచ్చిందో, చాలా సూపర్గా వచ్చాయి. కొన్నిసార్లు మనము ఈ బాల్స్ని ఆయిల్లో వేయగానే క్రాక్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక్కడైతే మనకి ఎక్కడా క్రాక్స్ అనేవి లేనే లేవు. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకున్నాను. తర్వాత వీటిని మనం డైరెక్ట్గా షుగర్ సిరప్లోకి వేసుకోవడమే. షుగర్ సిరప్ అనేది మరీ హీట్గా ఉండాల్సిన అవసరం ఏం లేదు, గోరువెచ్చగా ఉన్నా కూడా సరిపోతుంది. బాల్స్ అన్నీ ఫ్రై చేసుకొని ఇలా షుగర్ సిరప్లోకి వేసేసుకొని ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సాఫ్ట్ అండ్ స్మూత్ క్రాక్ లేని గులాబ్ జాముల్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.